కొంచెం సినిమా డిజైన్ అలా ఉంది. Story itself very intense character. నేను ఎప్పుడు ఇంత ఇంటెన్స్ క్యారెక్టర్ ప్లే చేయలేదు. చాలా ఇంటెన్స్గా ఉంటుంది. సో యాక్షన్ సీక్వెన్సెస్కి ఎక్కువ స్కోప్ ఉంది. అలానే ఏదో పెట్టాలి, ఈ ఫైట్ పెట్టాలి అన్నట్టు ఎక్కడ సినిమాలో ఉండదు. విత్ ఇన్ the story వాడి పెయిన్ తాలూకు ఎమోషన్ ఎక్స్ప్రెస్ చేసే ఫైట్స్ అవన్నీ ఉంటాయి. పర్టికులర్లీ పృథ్వీ మాస్టర్ చాలా బాగా చేశారు. మీకు I'm damn sure రేపు స్క్రీన్ మీద యాక్షన్ సీక్వెన్సెస్ చాలా కొత్తగా కనిపిస్తాయి. చాలా చాలా బాగా డిజైన్ చేశారు Prithvi master. Thank you sir.
Kiran గారు, Kiran గారు, 10వ సినిమా, ఇంకా స్టేజ్ మీద నవ్వు ఆపుకోవడం రావట్లేదు.
Hi sir. నువ్వు ఒప్పుకోవడం అది కష్టం.
అంటే హీరోయిన్లు ఎక్కువ వస్తూ ఉంటే ప్రెస్ మీట్లకి అది అలవాటు అయిపోద్ది.
అదే హీరోయిన్ కొంచెం అంటే తను తెలుగు ఇంత ఇలా మాట్లాడుతుందని నాకు తెలియదు సార్. క్యూట్గా ట్రై చేసింది, కొంచెం ఆపుకోలేకపోయింది ఫస్ట్.
ఎనీవేస్, నైస్ అండి. సో కాలాంటి డిఫరెంట్ ఫిల్మ్స్ చేసినప్పుడు ఆడియన్స్ కొంచెం లీనియంట్గా ఉంటారు. ట్రై చేశారు, కొంచెం అక్కడక్కడ కొద్దిగా ల్యాప్సెస్ వచ్చినా సరే క్షమించేస్తారు. బట్ ఇలాంటి జానర్స్లో, అంటే కొంచెం రెగ్యులర్గా ఫ్రీక్వెంట్గా వచ్చే జానర్స్లో అసలు క్షమించరు, చాలా స్ట్రిక్ట్గా ఉంటారు. దానికి అంతా రెడీ అయ్యే ఉన్నారా?
లేదు సార్, నేనైతే చాలా ప్రాపర్గా రెడీ ఉన్నాను సార్. దిల్రుబా విషయంలో నేను చాలా క్లియర్గా ఉన్నాను సార్. అంటే ఏదైతే టీజర్లో ట్రైలర్లో మేము చూపిస్తున్నామో అదే కంటెంట్ సినిమాలో ఉంటుంది సార్. అండ్ ఎక్కడే కానీ అన్వాంటెడ్ సీన్స్ కానీ అవసరం లేని ఫోర్స్డ్ థింగ్స్ కానీ అయితే ఒక్కటి కూడా లేకున్నా చాలా జాగ్రత్తలు తీసుకొని సినిమాని కంప్లీట్లీ మ్యూజికల్గా ట్రీట్ చేస్తూ, అండ్ దిల్రుబా మీకు కమర్షియల్ ఫార్మాట్ కనిపిస్తున్నప్పటికీ సార్ చెప్తున్న పాయింట్ చాలా కొత్త పాయింట్ సార్. అంటే ఏదైతే రైటర్ ఒక డైరెక్టర్ ఎమోషన్ చెప్దాం అనుకుంటున్నారో ఆ ఎమోషన్ చాలా కొత్త సార్. అంటే ఒక క్యారెక్టర్ మన నిజ జీవితంలో జరిగేది ఆ రెండు పదాల వల్ల మనకి ఏమవుతాయి అన్నది ఒక డిస్కషన్ అయితే థియేటర్ నుంచి బయటకు వచ్చేటప్పుడు అవును కదా నిజమే కదా అని ఒక ఫీలింగ్ ఉంటుంది సార్. మోర్ ఆఫ్ కమర్షియాలిటీ కన్నా అరే చాలా వెరీ జెన్యున్ వేలో ఏదో ఒక స్టోరీ టెల్లింగ్ చెప్దామని ట్రై చేశారు వీళ్ళు అని ఒక ఫీలింగ్ ఆడియన్స్కి ఉంటుంది తప్ప నాకు ఆ భయం అయితే ఏం లేదు సార్. I'm very confident. ఖచ్చితంగా ఆ పాయింట్ని ఎలా అయితే చెప్పాలో అలా డీల్ చేసాం. అఫ్కోర్స్ సినిమా కొంచెం కమర్షియల్ ట్రీట్మెంట్ ఉంటుంది, ఎక్కడ అవే వెళ్ళకున్నా ఆ జాగ్రత్తలన్నీ. అందుకే సార్ మేము టైం తీసుకొని చాలా జాగ్రత్తలుగా నాకు అర్థమైనంత వరకు సార్ సినిమాలు ఇప్పటిదాకా జనాలు డబ్బులు పెట్టుకొని థియేటర్కి వెళ్ళేటప్పుడు వాళ్ళని మనం ఎంత మెప్పిస్తామో పక్కన పెడితే వాళ్ళని విసిగించద్దు సార్. మెప్పిస్తే వెరీ హ్యాపీ, అది ఎప్పుడో రేర్గా జరుగుతుంటుంది అన్ని సినిమాల్లో. వాళ్ళని విసిగించకపోయినా వాళ్ళు హ్యాపీ. అరే మీరు 200 రూపాయలు పెట్టాం మమ్మల్ని వీడు విసిగించలేదంటే very happy. I'm very confident that నేను విసిగించను సార్.
ఓకే, మీరు ఇందాక చెప్తున్న యునిక్ పాయింట్ ట్రైలర్లో రివీల్ చేస్తారా సినిమాలోనే?
నేను చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాను. ట్రైలర్లో రివీల్ చేస్తాం సార్ ఆ యూనిక్ పాయింట్.
Okay, all the best,
ఆ పాయింట్ అయితే అది అదే అది ఒక్కటి కొత్తగా చెప్తున్నాం ఆ పాయింట్. అది ఎలా రిసీవ్ చేసుకుంటారని నేను ఈగర్లీ వెయిటింగ్. అది ట్రైలర్ నుంచి మీకు ఏంటి ఈ సినిమా అసలు ఏంటి దిల్రుబా అంటే సినిమా వీళ్ళు ఎందుకు తీశారన్నది మీకు ట్రైలర్లో అర్థమైపోతుంది sir.
all the best.
Thank you sir. Thank you.
Hi Kiran గారు, హాయ్ హాయ్. ఇక్కడ ఇక్కడ ఇక్కడ.
Hello, hi hi bro, hi.
hi.
కాప్పుడు your promotions and your activeness was next level. Almost that made a difference in people receiving it also. So దిల్రుబాకి వచ్చేప్పటికి you're taking it slow అనిపించింది ఇనిషియల్గా, because movie కూడా పోస్ట్పోన్ అయింది కాబట్టి. So how confident are you on Dilruba compared to Ka?
Dilruba మేము ఇంకా యాక్టివ్గా ప్రమోషన్ స్టార్ట్ చేయలేదు బ్రో. Because మేమంతా ఒకసారి కాపీ అంతా చూసుకొని, అందుకే ఫెబ్ 14కి రావట్లేదు. Because firstly నేను ఒకసారి అవుట్పుట్ కంప్లీట్గా చూసుకుందాం బిఫోర్ మనం ఆడియన్స్ దగ్గరికి వెళ్ళి మనం చెప్పే ముందు అవుట్పుట్లో కంప్లీట్గా మనం ఏం చేస్తున్నాం అని చెప్దాం అనుకున్నాం. I'm very happy with the output. ఏదైతే మేము దిల్రుబా ఇందాక సార్కి చెప్పినట్టు ఏదైతే పాయింట్ మేము చెప్పాలనుకుంటున్నామో చాలా యూనిక్గా చెప్పడానికి ట్రై చేస్తున్నాం. అండ్ ఎక్కడ అన్వాంటెడ్ థింగ్స్ ఏమీ లేకన్నా ఆడియన్స్ థియేటర్కి వచ్చినప్పుడు వాళ్ళని ఎలా ఇంప్రెస్ చేయాలి అనే ఒక జోన్లో దిల్రుబా చాలా హ్యాపీగా వర్కౌట్ అయింది. ఏమైంది అలా అంత దగ్గుతున్నావు? ఓకే, వాటర్ కావాలా? మాట్లాడిన రెండు మాటలకే దగ్గు వచ్చేసింది. సో అది ఆ విషయంలో నేను చాలా హ్యాపీగా ఉన్నాను. అండ్ దిల్రుబా ప్రమోషన్స్ ఇక్కడ నుంచి యాక్టివ్గా స్టార్ట్ చేస్తాం.
సో నెక్స్ట్ పేజెస్లో చూడొచ్చు how confident are you on Dilruba.
లేదు, I'm very confident. అంటే మీకు చెప్పాను కదా బ్రో, నేను ఏ జోన్లో చెప్తున్నానంటే ఈ సినిమా ఎందుకు, పర్పస్ ఏంటి, ఆ పర్పస్ ఆఫ్ ఆడియన్స్ ఎవరు, వాళ్ళకి ఎలా నచ్చుతుంది ఈ సినిమా అన్నది I'm very clear. నేను చాలా క్లియర్గా ఉన్నాను దిల్రుబా ఎవరికి క్యాటర్ అవుతుంది ఏంటి అని. ఇందాక సార్ చెప్పినట్టు నేను చాలా I'm making sure that ఎవరిని విసిగించొద్దు, I should delivery good film. So ఆ విషయంలో మేము కాన్ఫిడెంట్గా ఉన్నాను.
Okay, when it comes to romantic scenes మీరు ఇంకా కొంచెం కాన్షియస్గా ఉన్నట్టు అనిపిస్తుంది.
అవును, అస్సలు నిజంగా కష్టం అమ్మాయిలతో మూవ్ అవ్వడం, కొంచెం చాలా ఇబ్బంది పడుతున్నా ఇప్పటికీ. బట్ ఈ సినిమాలో కొంచెం ట్రై చేశా. పోను పోను నెక్స్ట్ సినిమాకి అలవాటు అయిపోతుంది. నెక్స్ట్ సినిమా కొంచెం ప్రాపర్ రొమాన్స్లో కొంచెం బాగానే చేస్తాను. అంటే లేదు, అది కొంచెం నాకు సిగ్గు ఇంకా పోవట్లేదు, బట్ అది తప్పట్లేదు. అది స్క్రీన్ మీద కనిపిస్తుంటే నాకు యాక్టింగ్ రాదనుకుంటున్నారు అది. So I will take care. Next cinema కొంచెం రొమాన్స్లో జాగ్రత్త పడుతుంది.
All the best.
Thank you, thank you.
Kiran sir, This is Prajavani.
Hi ma'am.
ఇప్పుడు ఒక బ్లాక్ బస్టర్ హిట్ కొట్టిన తర్వాత నెక్స్ట్ మూవీపై అంచనాలు బీభత్సంగా ఉంటాయి. మీరు ఆ అంచనాలు రీచ్ అవ్వగలరా ఈ మూవీతో?
అంటే మ్యామ్ నేను అదే చెప్తున్నాను మ్యామ్, అంటే ఏ సినిమాకి ఆ సినిమా అన్నది నా ఉద్దేశం మ్యామ్. దిల్రుబా అనే సినిమా మీ అందరికీ తెలుసు. నేను ముందు కమిట్ అయ్యి చేసిన ఫిలిం ఇది దిల్రుబా, మీ అందరికీ తెలుసు అది. ఇది అంటే ఇప్పుడు కా ఒక genre of the film, Dilruba అన్నది ఒక జోనర్ ఆఫ్ ఫిలిం. ఈ ఆడియన్స్కి ఇది చాలా బాగా నచ్చుతుందని నేను కాన్ఫిడెంట్గా ఉన్నాను.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.